హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు విజ్ఞానాంశంగా మానవ పిండోత్పత్తి శాస్త్రం అనేటువంటి అంశాన్ని కొర్లాం సాయి వెంకటేష్ విరచిత దాన్ని మన KaNaMoKu కథావచన శ్రోతలకు విజ్ఞానాంశం కింద వినిపిస్తున్నాను, వినండి. మానవ పిండోత్పత్తి శాస్త్రం ఇక వినండి. మానవ శరీరంలో పిండం ఏర్పాటు, అభివృద్ధి, పెరుగుదలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని మానవ పిండోత్పత్తి శాస్త్రం, హ్యూమన్ ఎంబ్రియాలజీ అంటారు. ఇది గర్భధారణ ప్రారంభం నుంచి శిశుజననం వరకు పిండం వివిధ దశలను విశ్లేషిస్తుంది. ఈ శాస్త్రం వైద్య రంగంలో ముఖ్యంగా పుట్టుకతో వచ్చే వైకల్యాలు, గర్భధారణ సమస్యలు, పునరుత్పత్తి సాంకేతికతల అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుంది. మానవ పిండోత్పత్తి శాస్త్రం పిండాభివృద్ధి ట్రెమెస్టర్ అంటారు. మానవ పిండాభివృద్ధి మూడు ట్రెమెస్టర్లలో జరుగుతుంది. అవి మొదటి ట్రెమెస్టర్, రెండో ట్రెమెస్టర్, మూడో ట్రెమెస్టర్ అంటారు. ఈ మొదటి ట్రెమెస్టర్ అనేది సున్నా నుంచి పన్నెండు వారాల సమయంలో జరిగే ముఖ్య సంఘటనల కాలాన్ని మొదటి ట్రైమెస్టర్ అంటారు. బీజ సంయోగం, విభజన, ఇంప్లాంటేషన్ లాంటి ప్రక్రియలు జరుగుతాయి. మూడు జనన స్తరాలు ఏర్పడతాయి. గుండె, మెదడు, కాలేయం, ఇతర ప్రధాన అవయవాలు ఏర్పడతాయి. జరాయువు, దాన్నే ప్లాసెంటా అంటాం, అది ఏర్పడుతుంది. అది పోషకాలు, ఆక్సిజన్ను సరఫరా చేస్తుంది. అమ్నియోటిక్ శాక్ ఏర్పడి పిండాన్ని రక్షిస్తుంది. ఎనిమిదవ వారం నాటికి పిండం అన్ని ప్రధాన అవయవాలను కలిగి ఉంటుంది. దీన్నే ఫీటస్ అని అంటారు. పరిమాణం రీత్యా పన్నెండవ వారం నాటికి ఫీటస్ సుమారు ఆరు నుంచి ఏడు సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. ఇదంతా మొదటి ట్రైమెస్టర్లో. ఇక రెండో ట్రైమెస్టర్ విషయానికి వస్తే పదమూడు నుంచి ఇరవై నాలుగు వారాల్లో జరిగే ముఖ్య సంఘటనల కాలం రెండో ట్రైమెస్టర్. ఈ సమయంలో అవయవాలు పరిపక్వం చెందుతాయి.
ఫీటస్ కదలికలు తల్లికి స్పష్టంగా తెలుస్తాయి. చర్మాన్ని లానుగో అంటే మెత్తని వెంట్రుకలు, వెర్నిక్స్ కేసియోసా అనే పొర కప్పి ఉంచుతాయి. లానుగో అనేది రక్షణ, వెచ్చదనం కోసం గర్భాశయంలోని పిండంపై ఏర్పడే మృదువైన జుట్టు. వెర్నిక్స్ కేసియోసా అనేది పిండం చర్మాన్ని యామ్నియోటిక్ ద్రవం నుంచి రక్షించే జిడ్డు పొర. ఊపిరితిత్తులు అభివృద్ధి చెందుతాయి, కానీ పూర్తిగా పనిచేయవు. లింగ నిర్ధారణ చాలా వరకు సాధ్యమవుతుంది రెండో ట్రైమెస్టర్లో. ఇక పరిమాణం రీత్యా ఇరవై నాలుగో వారం నాటికి ఫీటస్ సుమారు ముప్పై సెంటీమీటర్ల పొడవు, ఆరు వందల నుంచి ఏడు వందల గ్రాముల బరువు ఉంటుంది. ఇక మూడవ ట్రైమెస్టర్ విషయానికి వస్తే ఇరవై ఐదు నుంచి నలభై వారాల్లో జరిగే ముఖ్య సంఘటనల కాలం మూడవ ట్రైమెస్టర్ అంటాం. ఫీటస్ వేగంగా అభివృద్ధి చెందుతూ పెరుగుతుంది. ఊపిరితిత్తులు పూర్తిగా అభివృద్ధి చెందుతాయి. సర్ఫాక్టెంట్ ఉత్పత్తి అవుతుంది. మెదడు అభివృద్ధి వేగవంతమవుతుంది. శరీరంలో కొవ్వు పేరుకుంటుంది. ఇది శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడానికి సహాయపడుతుంది. ఫీటస్ జననానికి సిద్ధమవుతుంది. సాధారణంగా తల కింది వైపునకు తిరిగి ఉంటుంది. జనన సమయంలో ఫీటస్ సుమారు యాభై సెంటీమీటర్ల పొడవు, రెండు పాయింట్ ఐదు నుంచి మూడు పాయింట్ ఐదు కిలోల బరువు ఉంటుంది. ఇలా ఇవి మనకి వాటికి సంబంధించిన విషయంగా first trimester, second trimester, third ట్రైమెస్టర్గా మనం గమనించినవి. వాటిలో ప్లాసెంటా, యామ్నియోటిక్ శాక్ పాత్ర ఏమిటనేది మనం తెలుసుకుంటే, ప్లాసెంటా ప్లాసెంటా అనేది ట్రోపోబ్లాస్ట్ గర్భాశయ కణజాలం నుంచి ఏర్పడే అవయవం. మరి ఆ ప్లాసెంటా విధులు ఎట్లా ఉంటాయంటే, పోషకాలు, ఆక్సిజన్ను తల్లి రక్తం నుంచి ఫీటస్కు సరఫరా చేస్తుంది. ఫీటస్ నుంచి కార్బన్ డయాక్సైడ్, వ్యర్థ పదార్థాలను తొలగిస్తుంది. హార్మోన్లను, దాన్నే హెచ్జిజి, ప్రొజెస్టిరాన్, ఈస్ట్రోజన్ అన్నమాట, అవి హార్మోన్లు, వాటిని ఉత్పత్తి చేస్తుంది. ఇవి గర్భాన్ని నిర్వహించడానికి సహాయపడతాయి. రోగ నిరోధక రక్షణను అందిస్తుంది. యామ్నియోటిక్ శాక్ అనేది యామ్నియోటిక్ శాక్ అనేది యామ్నియన్ పొర నుంచి ఏర్పడుతుంది. ఇది యామ్నియోటిక్ ద్రవంతో నిండి ఉంటుంది. మరి యామ్నియోటిక్ శాక్ విధులు ఏమిటంటే, ఫీటస్ను బాహ్య ఒత్తిడి, గాయాల నుంచి రక్షిస్తుంది. స్థిరమైన ఉష్ణోగ్రతను నిర్వహిస్తుంది. ఫీటస్ కదలికలకు అనుమతినిస్తుంది. యామ్నియోటిక్ ద్రవం ఫీటస్లో ఊపిరితిత్తులు, జీర్ణ వ్యవస్థ అభివృద్ధికి సహాయపడుతుంది.
అలాగనే మరి జనన లోపాలు వాటి గురించి కూడా మనం తెలుసుకుంటే, జనన సమయంలో ఉండే శారీరక లేదా నిర్మాణాత్మక అసాధారణ స్థితులను జనన లోపాలు అంటారు. ఇవి టెరాటోజన్లు, జన్యు లోపాలు లేదా పర్యావరణ కారకాల వల్ల సంభవించవచ్చు. టెరాటోజన్లు అనేవి ఇవి పిండం అభివృద్ధిని ప్రభావితం చేసే రసాయనాలు. ఔషధాలు లేదా ఇన్ఫెక్షన్లు మొదటి ట్రైమెస్టర్లో టెరాటోజన్లకు గురి కావటం అత్యంత ప్రమాదకరం. ఉదాహరణగా ఎలా అంటే థాలిడోమైడ్ పంతొమ్మిది వందల యాభైలో గర్భిణులకు ఇచ్చిన ఔషధం. ఇది ఫోకోమెలియాకి అంటే అవయవాలు సరిగ్గా ఏర్పడకపోవటం దానికి కారణమైందట ఆ రోజుల్లో థాలిడోమైడ్ అనేది. అలాగనే ఆల్కహాల్, ఫీటల్ ఆల్కహాల్ సిండ్రోమ్ ఎఫ్ఏఎస్కు కారణమవుతుంది. ఇది మానసిక వైకల్యం, ముఖ వైకల్యాలకు దారితీస్తుంది. రుబెల్లా వైరస్ గుండె లోపాలు, చెవుడు, అంధత్వం లాంటి సమస్యలను కలిగిస్తుంది. సాధారణ జనన లోపాలు ఎలా అంటే నాడీనాళం లోపాలు, స్పెనా బిఫిడా, ఎనెన్సెఫాలి. అలాగనే గుండె లోపాలు ఏంటంటే tetralogy of Fallot, septal defects. అవయవ లోపాలు క్లెఫ్ట్ లిప్, ప్యాలెట్ అనే విధంగా మనకి గోచరమవుతాయి. ఇక మనం తెలుసుకోవాల్సిన అంశాల్లో మానవుల్లో బీజ సంయోగం ఎక్కడ జరుగుతుందంటే ఫెలోపియన్ ట్యూబ్లో జరుగుతుంది. అలాగనే బీజ సంయోగంలో యాక్రోసోమ్ రియాక్షన్ పాత్ర ఏమిటి అంటే ఓవం పొరను చీల్చటం అనేది యాక్రోసోమ్ రియాక్షన్ పాత్ర. ఇక మానవ బ్లాస్టోసిస్ట్లో ఏ భాగం ప్లాసెంటా ఏర్పడటానికి సహాయపడుతుందంటే ట్రోపోబ్లాస్ట్ అనేదంట. ఇక మానవ పిండాభివృద్ధిలో గుండె ఏ వారంలో పనిచేయటం ప్రారంభిస్తుందంటే మూడో వారం నుంచి ప్రారంభిస్తుంది. ఇలా మనం ఈ అంశాలని దృష్టిలో పెట్టుకొని మొత్తం మీద గర్భధారణతో మొదలై జననం వరకు సాగే అధ్యయనం దానికి సంబంధించినటువంటి అంశంగా మానవ పిండోత్పత్తి శాస్త్రం అనేటువంటి ఈ అంశాన్ని కొర్లాం సాయి వెంకటేష్ విరచించి అందజేయగా, KaNaMoKu కథావచనం శ్రోతలకు విజ్ఞానాంశంగా ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.